What is anecdotal record? What is anecdotal record? సంఘటన రచనాత్మక రికార్డ్ అంటే ఏంటి? సంఘటన రచనాత్మకత సంఘటన రచనాత్మక రికార్డ్ అంటే ఏంటి? సో పిల్లల బిహేవియర్స్ను ఉపాధ్యాయులుగా మనం గమనిస్తుంటాం. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా సర్ప్రైజింగ్ బిహేవియర్స్ కనబడుతుంటాయి. సో అలాంటి బిహేవియర్స్ పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, మనం ఏం చేస్తామంటే ఒక రికార్డులో భద్రపరుస్తాం. దాన్ని ఏమంటారంటే సంఘటన రచనాత్మక రికార్డు అని అంటారు. ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు ఏం చేశారంటే మామూలుగా లంచ్ అవర్లో టీచర్ గారు గమనిస్తున్నారు, లంచ్ అవర్ అవుతుంది. ఆ లంచ్ అవర్లో ఒక స్టూడెంట్, ఒక పిల్లవాడు ఏం చేస్తున్నాడంటే మామూలుగా వట్టినే కూర్చొని ఉన్నాడు. పక్కన ఉన్న బాబు ఏమడుగుతున్నాడు, ఏంటి ఇవాళ నువ్వు తీసుకోలేదా, లంచ్ తెచ్చుకోలేదా అని అడుగుతున్నాడు. అంటే ఈరోజు మాకు టిఫిన్ కా లంచ్ కాలేదు, మా అమ్మ నాకు స్కూల్ టైం అయిపోయింది, నేను వచ్చేసిన అని అంటాడు. అప్పుడు ఆ బాబు ఏం చేస్తాడంటే, ఎవరైతే అడిగారో, ఇగో ఈ బాక్స్ నాది, లంచ్ బాక్స్ నువ్వు తీసుకో, నువ్వు తిను, నాకు నేను పొద్దున్నే తినొచ్చినా నాకేం ఆకలి లేదు అని ఆ బాక్స్ ఇచ్చేస్తాడు. ఆ పిల్లవాడు చాలా సర్ప్రైజింగ్గా అంటే తీసుకుంటాడు. తీసుకొని అంటాడు, మరి ఎట్లా నీకెట్లా అని అంటాడు. అంటే నాకు ఇంకొక టిఫిన్ ఉంది వేరే, నాకు మధ్యాహ్నము బ్రేక్లు తినడం అని మా అమ్మ ఇచ్చింది, నేను అది తీసుకొని ఇప్పుడు తినేస్తా అని అంటాడు. సో ఈ సంఘటనను చూసిన ఉపాధ్యాయురాలు వారు చాలా సర్ప్రైజ్ అయ్యారు. అబ్బా, ఇంత మంచి బిహేవియరు ఆ బాబులో గమనించి ఏం చేశారంటే ఈ యొక్క దాన్ని ఆ యొక్క అనెక్డోటల్ రికార్డులో ఒక రికార్డులో నమోదు చేశారు. ఆ రికార్డుని ఏమంటారంటే అనెక్డోటల్ రికార్డ్ అంటారు. దాన్నే సంఘటన రచనాత్మక రికార్డ్ అంటారు. సో ఈ విధంగా పిల్లల ప్రవర్తన అధ్యయనం చేయడం లోపల ఏంది అంటే పిల్లల యొక్క వివిధ రకాల రికార్డ్స్ కూడా మనకు సహాయపడుతుంటాయి. అందులో కూడా ఇది ఒక రికార్డు. దీన్నే సంఘటన రచనాత్మక రికార్డు అంటారు, లేదా అనెక్డోటల్ రికార్డ్ అంటారు. So thank you for watching this short and kindly subscribe for our channel.